Hello అండి, Rohan garu, thank you for giving me this opportunity. It's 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 really exciting to be here to do the first ever Grand Mahasabha event, which is organized by G M A, Global Munnuru Kapu Association, to bring everybody together and share our community values. Uh, that is really, you know, successful so far. In the last two days, I have seen so many families came from different countries, different states to participate in this event, and I'm really blessed for the this opportunity to be here. And uh, I sincerely thank the G M A convener Rajnikant Sangani Bhai and Praveen Andapalli and all the founders of this group, including Ak- Akula Rajendra Prasad and everybody. Uh, Venkat Peddi garu kuda. Uh, if I miss any names, please, you know, take it. All the founders are involved very deeply in this. Uh, Naresh, you can also add something.
Hi Naresh, మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు మన ఆడియన్స్కి?
హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆ, చేస్తున్నందుకు నోవన్ గారికి అండ్ టీవీ నైన్ బృందానికి చాలా ధన్యవాదములు. ఈరోజు మేము న్యూజెర్సీ నుంచి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ మాకు మహాసభ అని ఒక పెద్ద, మా ప్రపంచం నలుము నలువైపులా ఉన్న మా మున్నూరు కాపు బిడ్డలందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఇండియా నుంచి మనకు అతిథులు పొన్నాల లక్ష్మయ్య గారు, పల్లం రాజు గారు, ఆ, కోరుగంటి చంద్ర గారు, ఇలా చాలా ఆ, ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, సినీ రంగ ప్రముఖులు, వివిధ రంగాల్లో ఆ, వాళ్ళ నైపుణ్యాన్ని చూపిస్తున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒక ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి చాలా మంది ఆల్- ఒక రెండు మూడు వందల వాలంటీర్లు ఆల్మోస్ట్ ఒక నె- నెల రెండు నెలల నుంచి కష్టపడుతూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన వాళ్ళందరికీ చక్కగా వసతులు కల్పించడం, ఇక్కడ ముగ్గుల పోటీలు అయితేనేమి, పిల్లలకి వాళ్ళ గేమ్స్ అయితేనేమి, ఇంకా చాలా అరేంజ్మెంట్ చేశారు. ఎస్పెషల్లీ thanks to మా కన్వీనర్ రజనీకాంత్ సంగాని గారు, వెంకట పెద్ది గారు, ప్రసాద్ ఆకుల గారు. వీళ్ళు ముందుండి ముందుండి all all E C team, board of director, everyone, వీళ్ళందరూ ముందుండి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ముందుకు తీసుకెళ్లారు. అండ్ అండ్ మా ఆడబిడ్డలు, మున్నూరు కాపు ఆడబిడ్డలు కూడా చాలా మంది వాళ్ళు ఒక ఉమెన్స్ ఫోరం అని, బిజినెస్ ఫోరం అని, ఇప్పుడు చాలా మంది, ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలో తెలియని వాళ్ళకి కూడా ఇక్కడ బిజినెస్ ఫోరం అని పెట్టేసి వాళ్ళకి ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, వాళ్ళు ఎలా సెటిల్ అవ్వాలి, అలా అన్ని విషయాల్లో అవగాహన కల్పిస్తూ చాలా మంచి కార్యక్రమం అండి. అందరికీ thank you so much. మరొకసారి టీవీ నైన్ బృందానికి, నోవన్ గారికి చాలా ధన్యవాదములు. గత రెండు మూడు రోజుల నుంచి మాతోటి ఉంటూ ఈ కార్యక్రమాన్ని చక్కగా చేస్తున్నారు. Thank you so much.
Welcome అండి. సో ఇక్కడ ఎంతో మంది ఫ్యామిలీస్, ఎన్నెన్నో ప్రొఫెషన్, IT కాకుండా ఎన్నో రంగాల్లో అందరు వచ్చి పర్సన్స్ టు పర్సనాలిటీస్ అందరు ఈక్వల్ గా ఒకటేసారి ఇక్కడ వర్క్ చేస్తూ ప్రతి ఒక్కరిని ఎఫర్ట్స్ వీళ్ళు గుర్తిస్తూ ఇంకెంతో మంది వర్క్ చేయడం చాలా బాగుంది అని చెప్పి ఇప్పుడు మనం చెప్పారు. And this no one reporting live from T V nine. Over to the studio. Thank you.